నమస్తే, welcome to JP news. Venkatagiri అభివృద్ధి కొరకు ఏమిటి, ఎలా చేస్తే బాగుంటుంది అని ఒక సామాన్యుడిని మేము అడిగాం. అతను ఇచ్చిన సమాధానం ఏమిటంటే, వెంకటగిరి అభివృద్ధి కొరకు ఎవరికి వారు మాది కాదు అని అంటున్నారు. వెంకటగిరిలో సమృద్ధిగా ఉండే నాయకులు ఎక్కువగా ఉన్నా వాళ్ళల్లో వాళ్ళకి వర్గపోరు ఎక్కువగా ఉంది. ఆ వర్గపోరు ఉన్న నాయకులతో వెంకటగిరి ఎలా అభివృద్ధి అవుతుంది అని అతని మాటల్లోనే విందాం.
వెంకటగిరి ఎందుకు అభివృద్ధి జరగటం లేదు? ఇప్పుడు మీరున్నారు, ఇంటికి పెద్ద మీరు, ఆటోమేటిక్గా మీ ఆలోచనలు ఎలా ఉంటాయి? మీ ఇల్లును అభివృద్ధి చేసుకోవాలనే కదా ఉంటాయి. అదే మీ ఇంట్లోకి వేరే వాడు వచ్చినప్పుడు అభివృద్ధి చేస్తాడా? ఓకేనా? అంతేనా?
ఎవరెవరి ఇల్లు గురించి వాళ్ళకి తెలుస్తుంది.
ఆ శ్రద్ధ మనము వెంకటగిరిలో స్థానికంగా ఉన్న వాళ్ళని ఎన్నుకోవడంలో ఒకటి. అదే జరుగుంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి కానీ, రాజలక్ష్మమ్మకి కానీ, అంతకుముందు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ, వాళ్ళన్న నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కానీ, వీళ్ళెవరు? వీళ్ళు కోటా వాకాడి నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళకి దాని మీద ఉంటుందా, నా వెంకటగిరి మీద ఉంటుందా? అంటే వాస్తవం అడుగుతున్నా నేను.
కానీ వెంకటగిరి అంటే సార్, ఒక రకంగా ఎత్తుకుంటే వెంకటగిరి నుంచి పోటీ చేసిన వాళ్ళు కూడా కొంచెం అభివృద్ధి చేశారు కారణం.
చేశారండి. ఇప్పుడు నీటి వ్యవస్థ కుళాయిల ద్వారా నీళ్ళు ఇచ్చింది శ్రీనివాసరెడ్డి గారే, మర్చిపోకూడదండి. చేసిన మేలు ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. చేసింది వాళ్ళే. పూర్తిగా ఎందుకు అభివృద్ధి కాలేదు? లేదు. ఇప్పటికి కురుగొండ్ల రామకృష్ణ గారు ఇది మూడవ దఫా. ఏందండి, ఆల్రెడీ 2 దఫాలు వెంకటగిరిలో మనం గెలిపించి ఆయన పంపించాము అన్ని పార్టీల మీద. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ, ఏదైనా కానీ what it may be. పంపిస్తే ఈ దఫా కూడా ఆయనకి ఎందుకంటే మినిస్టర్ పోస్ట్ ఇవ్వలేదు? ఇంకెట్టండి అభివృద్ధి చెందుతుంది? అందరూ ఎమ్మెల్యేలకి
అంటే ఆయన చేయాలనుకున్న కార్యక్రమాల అభివృద్ధి ఏ విధంగా చేస్తున్నారంటారు వెంకటగిరి?
ఏది ఆడగట్టే ఆర్చర్లా, అది కట్టే మీకు మీ పిల్లలకి ఉద్యోగాలు వస్తాయా? లేదు నాకు భవిష్యత్తు ఉంటుందా? అభివృద్ధి అంటే ఏందండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిల్లలకి ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు ఏ ఇంటికి వస్తుందో ఆ ఇంటికి ఏ ఉచితాలు అవసరం లేదండి. స్వతంత్రంగా వాళ్ళు జీతంతో వాళ్ళు బతకగలరు. మరి అవి వదిలేసేసి మీకు పిల్లల్ని చేర్పిస్తే మీకు 15,000 ఇస్తాము, అమ్మ ఒడి, నాన్న బుడ్డి, ఇవన్నీ పెట్టి ఒక ప్రభుత్వం దెబ్బతిన్నారు. నేను తప్పు పట్టడం లేదండి, వాళ్ళ ఆలోచనలు వేరే ఉంటాయి. కానీ సక్సెస్ అనేది ముఖ్యం. ఆ సక్సెస్ అనేది రాలా, పర్టికులర్గా మనం వెంకటగిరికి రాలా. కానీ ఒక్కటండి, అంతకు ముందున్న మాజీ ముఖ్యమంత్రి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బిహెచ్సిఎల్ మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా పెట్టచ్చండి దాన్ని. కానీ అట్టాడు దాన్ని దీన్ని అభివృద్ధి చెయ్యాలనే తీసుకొచ్చి మనవరంలో పెడితే దాంట్లో ప్రధానమైన పార్ట్లు తమిళనాడుకి ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. ఇక్కడ ఏమున్నాయి పనులు? చిన్న చిన్న కాయిల్స్ చుట్టేది, మ్యాగ్నెటిక్ కాయిల్స్ చుట్టేది. ఈ పనుల్లో ఎంతమందికి ఉద్యోగాలు దొరికినాయండి అక్కడ? మరి దాని మీద ఎందుకు వీళ్ళందరూ ఫోకస్ చేయటం లేదు? వచ్చిన ఎమ్మెల్యే మనం ఈ ఎంత పెట్టాం పెట్టుబడి, ఆ పెట్టుబడికి రికవరీ ఎంత, అది తప్ప ఏమైనా ఉందా?
అంటే మీరు చెప్పేదాని ప్రకారం మన వెంకటగిరికి నుంచి 2.5 లక్షల జనాభా ఉన్నది ఈ వెంకటగిరి నియోజకవర్గానికి ఎటువంటి ఫ్యాక్టరీలు పెడితే మనం ఫ్యాక్టరీలు పెడితే జీవనోపాధం కలుగుతుంది?
ఒకటి ఫ్యాక్టరీస్ ఇప్పుడు ఒకటి అక్కడ ఉందండి, ఇప్పుడు ఇక్కడే ఒకటి ఉంది. అది వీవింగ్కి సంబంధించిన ఒక సంస్థని పెట్టారు. ఆ సంస్థలో ఎంతమంది బయట వస్తున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి, ఆలోచించారా ఎవరైనా? ఇప్పుడు ఆ సంస్థకి సంబంధించి జీతాలు కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వం ద్వారా వెళుతున్న ఖర్చులే కదా. సో బయటకు వచ్చేవాళ్ళు ఎంతమంది, వాళ్ళకి స్థానికంగా కావచ్చు లేదా బయట కావచ్చు ఉద్యోగాలు ఏ రోజైతే మనం ఇప్పించగలుగుతామో. ఇప్పుడు మీరు పెడతారు టెక్నాలజీ, తిరుపతి దగ్గర టెక్నాలజీ ఉంది, ఒక్కసారి వెళ్ళి వెంకటగిరి నుంచి ఎంతమంది జాయిన్ అయ్యారు అక్కడ? తిరుపతి జిల్లానే కదా, ఇదివరకన్నా జిల్లానా వేరు, ఇప్పుడు తిరుపతి జిల్లాలోనే ఉంది. మరి వెంకటగిరి వాళ్ళు ఎంతమంది జాయిన్ అయ్యారు అక్కడ? రేపు మీరు ఫ్యాక్టరీ పెడితే మాత్రం మనకిస్తారా?
అంత చదువులు చదివే అంత కోర్సు చేసిన వాళ్ళు మన వెంకటగిరిలో ఉన్నారు.
ఎందుకు లేరండి, ఎందుకు లేరు? కుప్పలు కుప్పలుగా ఉన్నారు, బయట వెళ్ళిపోతున్నారు. మీకు ఒక్కటే ఉదాహరణ చెప్తాను. శనివారం నైట్ ఎంతమంది వెంకటగిరిలో దిగుతున్నారు బెంగళూరు బస్సు నుంచి? ఆదివారం రాత్రి ఎంతమంది బస్సు ఎక్కుతున్నారు చెన్నై కానీ బెంగళూరు కానీ? ఒక్కసారి గమనించండి, వెళ్ళిపోతున్నారు.
అంటే వీళ్ళంతా బయట పోయి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు చేసుకుంటున్నారే కానీ
అంతేనండి. ఒక్కడే చెప్తా, ఇవన్నీ వద్దు. నాకు ఒకే ఒక డాటర్, యుఎస్లో చదివించాను, యుఎస్లో జాబ్ చేస్తాను. మరి నేను ఎందుకు ఒక వెంకటగిరి గురించి ఎందుకు ఆలోచించలేదు? ఒక నెల్లూరు, బెంగళూరు లేదా హైదరాబాదు లేదా వైజాగ్ ఎందుకు ఆలోచించలేదు? Better life. ఆ చదువు చదివించడానికి బయటికి పంపిస్తున్నాం, తద్వారా బయటికి పంపించేస్తున్నాం. ముందు చదువు కావాలండి. చదువుకు సంబంధించి పడాల ఎక్కడున్నాయి?
అంటే ఆ చదువుకు సంబంధించిన కాలేజెస్ కూడా లేవంటారు.
విశ్వోదయ గవర్నమెంట్ కాలేజీ నేను 1987లో బయట వచ్చాను. ఆ తర్వాత దాని ఏదో రెండు ముక్కలు చేసి ఆ పక్కనో ఆ పక్కనో ఒకటి పెట్టారు. ఎంతమంది బయటకు వస్తున్నారు, ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు? ఏ న్యూస్ ఛానల్ కావచ్చు, ఏ ఎమ్మెల్యే అయినా చెప్పగలడా? మన ఎమ్మెల్యే గారిని అడగండి, ఒక సంవత్సరంలో ఎంతమంది బయట వస్తున్నారు?
ఇప్పుడు మన దాంట్లో ఉన్న హ్యాండ్లూమ్ టెక్నాలజీ అయితేనే మీ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన వాటి చేనేత పరిశ్రమ.
చూడండి, ఒక్కడే చెప్తా. చేనేత పరిశ్రమ అన్నారు. ఆ చేనేత పరిశ్రమలో ఇప్పుడు ఒక బంగారం అంటే అన్నారు. ఒకప్పుడు బంగారం అంటే కంసాలు వాళ్ళే ఆ బంగారం వ్యాపారాలు చేసేవాళ్ళు. ఏ రోజైనా సీజన్లో ఇక్కడ వర్షాలు పడుతున్నాయా? తుఫాను వస్తే పడతాయి, అకాల వర్షాలైనా పడతాయి, వడగండ్ల వాళ్ళు పడుతున్నాయి. దీనికంతా కారణం ఏంది? చెట్లు నాశనం అయిపోతుంది. అంత కాంక్రీట్ జంగిల్ అయిపోతుందండి వెంకటగిరి అంతా కాంక్రీట్ జంగిల్. అభివృద్ధి అనేది అక్కడ కొనమది. ఎప్పుడు ఎన్విరాన్మెంట్ అనేది లేకుండా అభివృద్ధి ఎప్పుడూ జరగదండి. నేను ఒక్కనే ఉంటే బాగుంటే చాలదనుకోవచ్చు. నేను బాగుండాలా, నా చుట్టూతో ఉండేవాళ్ళు బాగుండాలా అని అనుకున్నప్పుడే అభివృద్ధి అనేది వస్తుంది.
రైట్,
నా పార్టీ మాత్రమే బాగుండాలా, మిగతా వాడి మీద తప్పులు మోపాలా, వాడిని ఏదో చెయ్యాలా, వాడిని తొక్కేయాలా, నెక్స్ట్ ఇంకెక్కడ వస్తుందండి? ఆ గ్రూప్ వాళ్ళంతా ఏదైనా కావచ్చు, కేసులు కావచ్చు, మరొకటి కావచ్చు.
అవునులే.
ఇది కాదు, అది ఎప్పటికీ రాదు. వర్గాలతో అభివృద్ధి రాదండి, స్వచ్ఛందంగానే రావాలి.
అది ఎవరు చేస్తారు, ఎప్పుడు చేస్తారంటే నాకు తెలిసి ఈ కలియుగంలో అవుతుందన్న నమ్మకం అయితే నాకు లేదు.
ఇప్పుడు టోటల్గా మీరు చెప్పబోయేది ఏంటంటే ఈ వెంకటగిరి అభివృద్ధి జరగాలంటే ఎవరు చేయలేరు అనే మాట అంటారు ఎట్లా?
చెప్పండి. అందరం కలిసి కట్టుగా చేస్తే వచ్చేది. అది ఒకటని కాదు, చాలా చెయ్యొచ్చు. కానీ అందరం ఒకటే చెయ్యాలా, ఒకటిగా అయి చెయ్యాల. ఒకటి అవ్వుంది ఎట్ట అభివృద్ధి? అభివృద్ధి అంటే మీరు ఎలా చేయగలరు, నేను ఎలా చేయగలను, ఎమ్మెల్యే గారు ఎలా చేయగలరు, ఎంపీ గారు ఎలా చేస్తారు?
అంటే దీనికి ఎవరెవరు తోడ్పడాలని?
ఫండ్స్ రావాలి కదా, ఫండ్స్ రావాలి కదా. అభివృద్ధి అంటే ఏంటి? ఒక సంస్థల్ని పెట్టడం కానీ, విద్యా సంస్థలు కావచ్చు, లేదా పారిశ్రామిక సంస్థలు కావచ్చు, మరొకటి కావచ్చు. జీవన భృతి కల్పించేదే అభివృద్ధి. జీవన భృతి కావాలి. ఆ జీవన భృతికి సంబంధించి ఏం చేయాలి, దానికి పెట్టుబడి ఎంత, పెట్టుబడి ఉందా లేదా అనేది ఎక్కడుందండి? అందులో మన స్టేటు పరిస్థితే అంతంత మాత్రమే ఉండే.
ఓకే.
ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే తప్ప మనం ఇక్కడ ఏది చేసుకోలేకున్నాం. మన రాజధానే లేకుండా 5 ఏళ్ళు గడిపాము. అసలు రాజధాని ఎక్కడో కూడా మనకు తెలియదు.
అంటే రేపు
ఇప్పుడు ఏదో వచ్చింది, ఆయన ఏదో ఓపెన్ చేస్తున్నాడు, బాగుంది, రాజధాని కడతాము, పోలవరం కూడా కంప్లీట్ చేస్తాము. వెంకటగిరికి ఏంది?
అది అదే
నా వెంకటగిరికి ఏంది? పోలవరం నువ్వు కట్టావు, ఏడ డబ్బంతా తీసుకున్నావు, పోలవరం పెట్టావు, మంచిదే. ఎందుకంటే విద్యుత్ రావచ్చు, లేదా ఎన్నో ఎకరాల వ్యవసాయము అభివృద్ధిలోకి రావచ్చు. నాకేంటి,
అదే ఆ వెంకటగిరికి ఏది చేస్తే బాగుంటుంది?
ఏంటి, ఏం పెట్టాలన్నా? ఎందుకండి ఈ 2 లైన్లు రోడ్డు వేశారు, హైవే, టోల్గేట్ పెట్టారు, తప్పో రైటో నాకు తెలియదు. వాడిని ఏదో పిలిపించి పేపర్లో పడిందే నేను చెప్తున్నా, నాకు 5 కోట్లు ఇస్తే తప్ప నేను ఈ వర్క్ చేయలేను అని అనేది ఒక కాన్సెప్ట్ వచ్చిందంటే, అభివృద్ధికి సంబంధించిన వ్యక్తి కాన్సెప్ట్ వచ్చిందంటే అది కోర్టు వరకు మీ అందరికీ తెలిసిందే, అందరికీ తెలిసిందే.
ఎవరన్నారండి ఈ మాట?
ఏమంటే నేను ఎమ్మెల్యేని, నాకు డబ్బులు కట్టు, చంద్రబాబు నాయుడు వరకు పోవడము, ఇది ప్రత్యక్షంగా చూశానండి. సీఎం రమేష్ గారు అనేసి ఎంపీ, అనకాపల్లి ఎంపీ, ఆయన పోట్లదుర్తి, వాళ్ళ బంధువుల అమ్మాయిని నేను చేసుకున్నా, వాళ్ళ కంపెనీలోనే నేను జాబ్ చేస్తున్నా, రోడ్డు వర్క్లోకి వెళ్ళాను.
ఏ కంపెనీ సార్ మీరు చేసే కంపెనీ ఏం company?
ఏమండి, RPPL, Ritvik projects private limited, CM Ramesh MP, మన ఎంపీ, ప్రజెంట్ ఎంపీ. సో ఆయన కంపెనీలో చేస్తూ ముద్దనూరు నుంచి తాడిపత్రి వరకు రోడ్డు వర్క్ చేశాను. 4 లైన్లు, అద్దం లాగుంది రోడ్డు. అందరూ సంబరపడుతున్నారు, ఒక ఆ పక్క ఈ పక్క ఎమ్మెల్యే తప్ప. అంటే అనంతపురం జిల్లా ఎడ్జ్ వస్తుంది, కడప ఎడ్జ్ వస్తుంది. ఇంకేటండి అభివృద్ధి చెందుతుంది? దీనికెన్నో మీరన్నారు రాజులు కావచ్చు, మరొకరు కావచ్చు, అందరూ చూసేదంటే మాకేంటి. ఇంకోటి ప్రధానమైనది, వాడు అభివృద్ధి చేస్తే నా మాట వింటాడా? వాడు పైకి వస్తే నా మాట వింటాడా?
అంటే ఇప్పుడు మీరు టోటల్గా చెప్పేది ఏంటంటే నాకేంటి అనే కాన్సెప్ట్ కానీ లేకుండా కానీ ఉంటే వెంకటగిరి అభివృద్ధి పడుతుంది అని.
చేస్తే నంబర్ ఇస్తాను, మీరు ఇది చేస్తున్నామని పిలవండి, రాకపోతే అప్పుడు అలా ఎవరికి వాళ్ళు ఒక ఇంటర్వ్యూ కాదు, అలా కాదు, ఒక గ్రూప్ మెయింటైన్ చేయండి. ఆ గ్రూప్లో అందరినీ ఇన్వైట్ చేయండి. అది ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఏదైనా సరే మనమే ఎత్తుక్కోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారనేది మాత్రం కరెక్ట్ కాదండి. మనం ఏం చేయగలము ఆలోచించండి. చిన్న చిన్న పనులే స్టార్ట్ చేద్దాం, మొదలు పెడదాం. చిన్న పనులే, ఒక చెట్లు నాటించే పనులు మంచిదే కదా, మరి ఆ పనులు ఎందుకు చేయకూడదు? లేదు ఎంతోమంది అనాథ పిల్లలు ఉన్నారా, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఉండాలా, క్రీడా వాళ్ళు ఉన్నారా, వాళ్ళని ఎన్నుకొని ఒక 5 మందిని తయారు చేద్దాము. మంచి అణువు నుంచే పరమాణువు ఉద్భవించేది. ఏదైనా చిన్న పనులే స్టార్ట్ చేస్తామండి. కానీ మనం మొదలు పెడితే చాలామంది జాయిన్ అవుతారండి. ఎవరికి వాళ్ళే మనకేం చేయగలంలే, మనం ఏం చేయగలంలే అనుకునే వాళ్ళే ఉన్నారండి. మొదలు పెడితే మాత్రము అది మీ JP News అనే కాదు, ఎవరైనా మొదలు పెడితే చాలా అభివృద్ధి వెంకటగిరి ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మనం మంచి పనులు చేస్తూ పోతున్నప్పుడు మనకు తెలుస్తుంది ఇంకా ఉండాయి ఇక్కడనని. మీరు న్యూస్ తీసేసుకొని మీ రూమ్లోకి మీరు వెళ్ళి, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని నా ఇంట్లోకి వెళ్తే వెంకటగిరి ఎట్లా అభివృద్ధి చెందుతుందండి? మొదలు పెట్టాలి, అందుకు గుమికూడాలి, జనాలు కావాలి. అది వెంకటగిరి వాళ్ళ బయట వాళ్ళ అది సెకండరీ. దాంట్లో ఎమ్మెల్యేని భాగస్వామి చేయండి. ముందు మీరే ఏం కావాలి ఏం కావాలనేది ఆలోచించండి. ఒక్కదాంతో మొదలు పెట్టండి, ఎన్ని పూర్తవుతాయో చూడండి.
మంచి సలహా ఇచ్చారు, మంచి సలహా ఇచ్చారు సార్.
ఖచ్చితంగా మంచి పనులు ఎదుటోళ్ళని కాదు, మీ మనసులో ఏముందో కూడా తీసుకొచ్చి దీన్ని చేస్తే ఎలా ఉంటుందో అడగండి, దానికి నా సహాయం ఏం కావాలో అడగండి.
మంచి పనులు చేస్తే
అది ఏదైనా సరే.
మంచి మంచి
నేను అంటే I mean as a హ్యూమన్గా కాదు, ఆర్థికంగా కూడా వెసులుబాటు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మీకు ఇక్కడ ఒక పెద్ద ఆయన ఇక్కడ కారులో వస్తారండి, ఆయన సాలేది అతను. ఆయన ఒక దాదాపు 15 మంది పిల్లలకి చదువు చదివిస్తున్నాడు.
Godicherla Koteswararao
Yes, you are right, Gudicharla Koteswararao.
ఇప్పుడే ఉన్నారు ఇక్కడెక్కడ చూశాను, ఇప్పుడే వెళ్ళిపోయారు.
అట్టటి ఎన్నున్నాయి ఇక్కడ తిరుగుతారు, ఎన్నున్నా మా నాన్నగారు స్టూడెంట్ ఆయన. సో ఎన్నున్నాయో ఇలాంటివి ఆయనకి అలా దారి చూపించారు, నా క్లాస్మేటే. సో ఇట్లాంటివి మనం ఎన్నో తీసుకొస్తే ఖచ్చితంగా ఒకనాటికి వెంకటగిరి చాలా అభివృద్ధి చెందుతుందండి. అది
అదే సార్, ఈ దానికోసమే ప్రతి ఒక్కరిని మేము కన్సల్ట్ అయ్యి చేసేదానికి ఈ దారి ఎంచుకున్నాము.
ఖచ్చితంగా ఖచ్చితంగా
దీనికి ఈ ప్రభుత్వం.
ఎమ్మెల్యేని భాగస్వామి చేయండి. ముందు మీరే ఏం కావాలి ఏం కావాలనేది ఆలోచించండి. ఒక్కదాంతో మొదలు పెట్టండి, ఎన్ని పూర్తవుతాయో చూడండి.
ఓకే సార్, మంచి సలహా ఇచ్చారు, మంచి సలహా ఇచ్చారు సార్.
ఖచ్చితంగా మంచి పనులు ఎదుటోళ్ళని కాదు, మీ మనసులో ఏముందో కూడా తీసుకొచ్చి దీన్ని చేస్తే ఎలా ఉంటుందో అడగండి, దానికి నా సహాయం ఏం కావాలో అడగండి.
మంచి పనులు చేస్తే ఓకే.